హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ 2-3 రోజుల్లో వాంతులు, విరోచనాలు, డయేరియా కేసులు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే మలినమైన వాటర్ తాగటం వల్ల పైప్ లైన్లు పగిలిపోయి వాటర్ కొంచెం కలిసి అవి తెలుసుకోక ప్రజలు ఆ వాటర్ వాడటం వల్ల, అట్లా వాడటం వల్ల వాంతులు, విరోచనాలు, డయేరియాగా వస్తున్నాయి. కాబట్టి వాటిని మనం నియంత్రించాలంటే కాచి చల్లార్చిన నీళ్లు తాగితే చాలా మంచిది. మరి వాటి లక్షణాలు ఏంటంటే 4-5 సార్లు వాటర్ మోషన్స్, వాంతులు, కడుపులో నొప్పి విపరీతంగా వస్తుందండి. చిన్నపిల్లలకి ఎక్కువగా వస్తుంది. వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. వాళ్ళు కూడా హ్యాండ్ వాష్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఏదైనా తింటే బాగుంటుందండి. మలినమైన పదార్థాలు తినటం వల్ల, మలినమైన వాటర్ తాగటం వల్ల, పరిసరాల పరిశుభ్రత లేకపోవటం వల్ల ఇట్లాంటివి మనకి ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా హ్యాండ్ వాష్ అయితే చేసుకొని తింటే మంచిదండి. మరి తలనొప్పి, నీరసం రావటం, మరి 4-5 సార్లు వాటర్ మోషన్స్, వాంతులు ఎట్లా అవుతూ ఉంటాయి. మరి వాటిని అరికట్టాలంటే మనం ఏం చేయాలి? 2-3 సార్లు అట్లా మనకి కనబడగానే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ సంప్రదించి డాక్టర్ గారు చెప్పినట్లుగా కాచి చల్లార్చిన నీళ్లు తాగటం, ఇంకా ఓఆర్ఎస్ ఇంట్లో ఉంచుకొని తాగుతూ ఉంటే మనకు నీరసం అనేది తగ్గుతుంది. ఓఆర్ఎస్ గవర్నమెంట్ మనకు ఫ్రీగానే అందిస్తుందండి. ఆశా వర్కర్, ఏఎన్ఎం గారు మీకు ఖచ్చితంగా మీకు ఇస్తారండి ఓఆర్ఎస్ ప్యాకెట్లు. ప్రభుత్వం మనకు ఫ్రీగా అందజేస్తుంది కాబట్టి వాటిని ఉపయోగించుకుందాం. స్వచ్ఛమైన వాటర్ తాగటం వల్ల మనకు ఎలాంటి రోగాలు ఆవరించకుండా ఉంటాయి. వేడి వేడి ఆహార పదార్థాలు తినాలి. చల్లారిన ఆహార పదార్థాలు కాకుండా మూతలు లేని ఆహార పదార్థాలు తినకూడదండి. ఈగలు వాలిన ఆహార పదార్థాలకు దూరంగా ఉంచాలి. మరి ప్రభుత్వం మనకి ఓఆర్ఎస్ అందిస్తుంది కదా, దాన్ని 1 లీటర్ కాచి చల్లార్చిన దాంట్లో ఒక ప్యాకెట్ 1 లీటర్కి సరిపోతుంది. శుభ్రంగా కలుపుకొని ఉదయం కలుపుకొని సాయంత్రం కల్లా తాగేసేయాలి. లేదు అంటే మనం ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవాలంటే 1 లీటర్ నీటిలో 2 స్పూన్ల షుగరు, 1 స్పూను సాల్ట్ వేసుకొని శుభ్రంగా కలుపుకొని అవి కూడా తాగొచ్చండి. లేదంటే నిమ్మరసం తాగొచ్చు, కొబ్బరి నీళ్ళు తాగొచ్చు. ఇట్లా తాగటం వల్ల నీరసం అనేది తగ్గిపోతుంది. వీడియో నచ్చింది కదండి, ఇంకెందుకు ఆలస్యం? ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని చూస్తూ ఉండండి. మరి కొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది.